హలో అండి, నమస్తే, welcome to Radha collection. Video start చేసే ముందు ఉమెన్స్ డే సంబంధించిన ఆఫర్ సండే వరకు ఉంటుందండి. సండే వరకు కూడా డైలీ 14 పార్సల్స్ ఓపెన్ చేసి 14 పార్సల్స్ మేము స్టోర్లో అందుబాటులో పెడతాము. న్యూ కలెక్షన్, పట్టు శారీ కలెక్షన్, రెగ్యులర్ వేరు, ఫ్యాన్సీ వేరు చాలా ఉంటాయి. 350 శారీస్ కూడా వచ్చాయి ఈరోజు మాత్రం. అలాగే 250 కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్, 350 మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేది కూడా కొంచెం క్వాంటిటీ ఉందండి. అది నేను కొంచెము అని అంటే ఒక 200 ఉన్నాయని లెక్క. సో చాలా అంటే చాలా బాగున్నాయి, ఖచ్చితంగా విజిట్ చేయండి. సండే వరకు ఉంటుంది. సండే కూడా ఎందుకు పెట్టామని అంటే కొంతమంది సండే ఆఫర్స్ పెట్టండి అని చాలా రిక్వెస్ట్లు వచ్చాయి కాబట్టి సండే వరకు పొడిగించడం జరిగింది ఉమెన్స్ డే ఆఫరు. అండ్ ఈరోజు కలెక్షన్ ముందుగానే చెప్తున్నానండి, ఎవరైతే తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటారో, మరి 300, 400, 500 కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో కాదండి, స్కిప్ చేసేయండి. ఎందుకు అని అంటే చాలామంది బడ్జెట్లో వస్తుందేమోనని చూస్తున్నారు. సో ఇది కొంచెం హెవీ, కొంచెం అంటే మీకు మన రెగ్యులర్ పెట్టేదానికంటే కొంచెం ఎక్కువ కాస్ట్ అనిపించవచ్చు. బట్ బయట మార్కెట్లో మీకు 4000 పెట్టినా కూడా ఈ బ్లౌజ్ అనేది ఈ ఫినిషింగ్తో, ఈ క్లాత్తో, ఈ మెటీరియల్తో మీరు వేపించలేరు. నేను ఛాలెంజింగ్గా చెప్తున్నాను, ఓకేనా? సో మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుందండి. అసలు ఎంత బాగుందని తెలుసా. ఇది నేను కస్టమైజేషన్ ఫస్ట్ నేను షాప్ పెట్టిన కొత్తలో తీసుకున్నాము. 4000 తీసుకున్నానండి వర్కర్. జస్ట్ అంటే విత్ క్లాత్ కాదు, ఏం కాదు, అంత బాగుంది. అండ్ మెటీరియల్ కూడా ఈసారి వారణాసి నుంచి తెప్పించామండి మెటీరియల్. ఇది కొత్త మెటీరియల్ వస్తుంది, ఎక్కువ లైఫ్ ఇస్తుంది అనే ఉద్దేశంతో ఈ మెటీరియల్ తెప్పించాము. ఫస్ట్ బ్లౌజ్ చూడండి, దీనిలో నెక్కులు కూడా డిఫరెంట్గా చేయించడం జరిగింది. మ్యారేజ్ సీజన్ కాబట్టి చాలామందికి డిఫరెంట్ మోడల్స్ అడుగుతున్నారనే ఉద్దేశంతో పెట్టాం. అండ్ స్కాలప్ బార్డర్ చూడండి, ఇలా మీరు స్టిచ్ చేసుకొని ఇక్కడ హ్యాంగింగ్స్ పెట్టించుకున్నారనుకోండి అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఇది స్టిచ్చింగ్ బ్లౌజ్ చూపిస్తే దీని అందం అనేది తెలిసేది. బట్ మా మాస్టర్ మామూలు బిజీ లేరు, డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారండి. స్టిచ్చింగ్ ఆర్డర్స్ మాత్రం బీభత్సంగా వస్తున్నాయి. ఒక్కసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ నా దగ్గరే అని కాదండి, మీరు ఎక్కడైనా ఒక్కసారి బ్లౌజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా స్టిచ్ అయింది అని ఆడవాళ్ళకి అనిపిస్తే ఎన్ని రోజులైనా వెయిట్ చేయడానికి రెడీగా ఉంటారు. సో అందుకే మంచి పేరు వస్తుంది స్టిచ్చింగ్ కూడా. రాధా కలెక్షన్ చాలామంది ఇంకెక్కువ తెలియదు స్టిచ్చింగ్ గురించి. నేను కూడా పెద్దగా ప్రమోషన్ ఏం చేయను స్టిచ్చింగ్, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఏ ప్రమోషన్ చేయకుండా కూడా స్టిచ్చింగ్ ఆర్డర్స్ చాలా వస్తున్నాయి కాబట్టి. సో నేను ఎక్కువ ప్రమోషన్ చేయను. కాకపోతే ఒక్కసారి మీరు రాధా కలెక్షన్లో స్టిచ్చింగ్ చేయించి ఉంచండి, తర్వాత మీరే చెప్తారు ఎలా కుదిరింది, బయట ఎంత బడ్జెట్లో ఉంది, రాధా కలెక్షన్ ఎంత బడ్జెట్లో కుడుతున్నారు, బయట ఫినిషింగ్ ఎలా ఉంది, రాధా కలెక్షన్లో ఫినిషింగ్ ఎలా ఉంది, మీ మాటలతోనే చెప్పండి. అలాగే రివ్యూ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మనకి హ్యాండ్ ఈ విధంగా ఉంటుందండి.
నెక్ ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైన్ అండి. అసలు మీరు ఇది గిట్లా మీరు స్టిచ్ చేసుకుంటే మీరు అసలు ఖచ్చితంగా ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో నెక్ ప్యాటర్న్ కూడా నేను డిఫరెంట్గా చేయించడం జరిగిందని చూపిస్తాను. సేమ్ కలర్స్ వస్తాయి, దాదాపు 30 కలర్స్ చేయించడం జరిగింది. కలర్స్ మాత్రం సేమ్ అండి, నెక్ మాత్రం కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేసాం. ఇలా బ్యాక్ నెక్, ఇదంతా స్కాలప్ బార్డర్ వస్తుంది, బ్యాక్ నెక్ వస్తుంది. మీరు ఇలా అంటే ఇలా తీసుకోండి, లేదా రెగ్యులర్ యూ షేప్ కావాలంటే యూ షేప్లో తీసుకోండి. ఇది నేను స్టిచ్ చేశాక కూడా ఒక కలెక్షన్ ఉంటే సేల్ కాకపోతే నేను వీడియో తీసి చూపిస్తాను. బట్ నాకు సేల్ అయితే అని 100% నమ్మకం ఉంది. అండ్ ఇందులో కలర్స్ కూడా 30 కలర్స్ చేపించామండి. చాలా బాగుంది. నేను 1 by 1 చూపిస్తాను. Red colour, bottle green colour, pink colour, light pink colour, dark magenta pink colour. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. www.radhacollection.in అనే వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. మీరు గూగుల్కి వెళ్ళి చెక్ చేయొచ్చు. స్టోర్కి వచ్చిన అవైలబుల్ ఉంటుందండి. ఆఫర్ బ్లౌజ్తో పాటు మీకు వీడియోలో ఏదైనా బ్లౌజ్ నచ్చితే ఆ స్క్రీన్ షాట్ మా స్టాఫ్కి చూపించండి. స్టాఫ్కు చూపించాక అది అవైలబుల్ ఉందా లేదా అని ఒకసారి అడగండి. అవైలబుల్ ఉంటే ఒకవేళ వెబ్సైట్ దగ్గర ఉన్నా కూడా తీసుకొచ్చి ఇస్తారు. సోల్డ్ అవుట్ అయితే మాత్రం ఎవరేం చేయలేము, ఆల్రెడీ సేల్ అయిపోయింది కాబట్టి. స్టాఫ్ కూడా సరిగ్గా మీకు రెస్పాన్స్ ఇవ్వకపోతే ఖచ్చితంగా క్యాషియర్ కౌంటర్ దగ్గరికి వచ్చి ఆ పలానా పర్సన్ మాకు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు అని చెప్పండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ చూసి, ఇన్స్టా ఫాలో చూసి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. సో మీకు ఖచ్చితంగా రెస్పాన్స్, నేను అదే చెప్తున్నాను, మీరు సేల్ చేయకున్నా పర్లేదు, వచ్చిన కస్టమర్స్కి మంచిగా ప్రాంప్ట్గా సాఫ్ట్గా చెప్పండి అని చెప్తున్నాను. సో అలా ఆ విషయంలో మాత్రం ఏ చిన్న మిస్టేక్ అయినా మాత్రం నేను జాబ్ నుంచి తీసేయడానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనకాడను. ఎందుకంటే వాళ్ళకు నేను ఏ విధంగా చూసుకుంటున్నానో నాకు తెలుసు. ఆ చూసుకోవడానికి కారణం కూడా మీరే. మీరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా మంచిగా రిసీవ్ చేసుకోమని చెప్తున్నారు. ఎలాంటి పొరపాట్లు జరిగినా కూడా క్యాష్ కౌంటర్ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయండి. మీకు ఇంకొకరికి అలా జరగకుండా ఉంటుంది. నేను ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ మాత్రం తీసుకుంటాను. Next green colour, డార్క్ మెరూన్ కలర్ బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్స్ మాత్రం. Colours sky blue. And ఇంకో విషయం, ఈ నెక్తోని ఇప్పుడు నేను ఏవైతే కలర్స్ చూపించానో ఆ నెక్కుతోని కూడా అవే కలర్స్ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది వెబ్సైట్కి వెళ్ళి బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలర్స్ అండి. అండ్ పేస్టల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. శారీ కలెక్షన్ పట్టు శారీస్ 1000 నుంచి 1000 కూడా అందుబాటులో ఉన్నాయి, 1200 అందుబాటులో ఉన్నాయి, ఇంకెక్కువ కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ కలర్ సూపర్గా ఉన్నాయండి బ్లౌజులు మాత్రం. అండ్ క్లాత్ కూడా 200 పర్ మీటర్ యూజ్ చేసాము. మీకు బయట మార్కెట్లో ఇంకెక్కువనే ఉంటుంది క్లాత్ కాస్ట్. ఇంత మంచి డిజైన్ వేసినప్పుడు క్లాత్ దగ్గర కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అనిపించలేదు, అందుకే ఎక్కువ క్లాత్ క్వాలిటీదే తీసుకున్నాము. ఇంక్ బ్లూ, ప్రతి కలరు ఎక్కువ మంది అడిగే కలర్స్ నేను యూజ్ చేశానండి. ఇన్ కేస్ మీకు ఇందులో కలర్ ఏదైనా లేకపోయినా నా కామెంట్ బాక్స్లో చెప్పండి, కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి, ఇంక ఎలాంటి కలెక్షన్ తీసుకురమ్మంటారో చెప్పండి. అలాగే ఓల్డ్ కలెక్షన్లో మీకు ఏదైనా రీస్టాక్ కావాలి, అది మాకు దొరకలేదు అనుకునేది కూడా నాకు అది అంటే మనం ఇప్పుడు RC1250, RC1251, RC41 అనే కోడ్ పెడతాం కదా, అది మెన్షన్ చేయండి. అది మెన్షన్ చేస్తే నాకు అర్థమవుతుంది, అది రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే న్యూ న్యూ డిజైన్ స్టోర్లో అందుబాటులో కూడా ఉన్నాయండి. అంటే ఏవైతే నాకు ఎక్కువ క్వాంటిటీ చేపిస్తానో అవి మాత్రమే నేను వీడియోలో చూపిస్తాను. Because ఎందుకంటే చాలా చాలా ఆర్డర్స్ వస్తాయి కాబట్టి తక్కువ క్వాంటిటీ ఏవైతే చేపిస్తానో అవి స్టోర్లో ఉంటాయి. ఖచ్చితంగా చూసి ఒకటికి 10 చూసి మరీ తీసుకోండి. కలనేత green shade, Rama green, red colour, dark yellow, yellow colour, dark green colour, dark pink colour and wine colour, lavender. ఈ కలర్ నన్ను ఎంతమంది అడుగుతున్నారు, కొట్టేలా ఉన్నారండి ఈ కలర్ చేపియకపోతే.
అంత బాగా అడుగుతున్నారు. ఈ కలర్ కూడా హెవీ స్టాక్ తీసుకురావడం జరిగింది. అలాగే రెగ్యులర్ పింక్, ఈ పింక్ మనకి చాలా సేల్స్ అయ్యే కలర్లో ఇది ఒకటండి. రెగ్యులర్ పింక్ కూడా అందుబాటులో ఉంది. ఇన్ని కలర్స్ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేయండి. కోడ్ వచ్చి RC1500 అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అలాగే రివ్యూ ఇచ్చిన వాళ్ళని నేను ఇన్స్టా స్టోరీలో మెన్షన్ చేస్తున్నాను. మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే మీరు వే చేసినప్పుడు ఒకసారి ఏదైనా రీల్ కానీ ఫోటో కానీ మాకు షేర్ చేయండి, మేము స్టోరీలో మెన్షన్ చేస్తాము. లేదు ఎలాంటి వద్దండి మాకు కొన్ని లక్షల మంది చూస్తారు వద్దు అనుకునే వాళ్ళు మాత్రం స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. జస్ట్ టైప్ చేసి మీ రివ్యూ మాత్రం మాతో షేర్ చేయండి, మాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా ముందు ముందు మంచి డిజైన్స్ తీసుకురావడానికి మాకు బూస్టింగ్ లాగా ఉంటుంది. చాలా మంచి అసలు కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. సిద్దిపేట వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం ఉమెన్స్ డే వీక్లో మాత్రం రావడానికి ట్రై చేయండి. అలాగే అక్కడ మా మేనేజర్ గారు కూడా ఉంటారు. ఏదైనా ప్రాబ్లం అయినా ఎలాంటి అయినా కూడా తనతో డిస్కషన్ చేసి ఇంకేదైనా కావాలన్నా కూడా అడిగి మరీ తెప్పించుకోండి. మెయిన్గా నేను షాప్లో ఎక్కువ అందుబాటులో ఉండలేకపోతున్నాను. దానికి సంబంధించిన వివరాలు నేను ఎందుకు అవైలబుల్ ఉండలేకపోతున్నాను త్వరలో నేను అనౌన్స్ చేస్తానండి. And thank you so much. Thank you.